గద్వాలలో మార్కెట్ యార్డుకు ఆనుకుని ఉన్న రైల్వే స్టేషన్ రోడ్డులో కొత్త డ్రైనేజీ నిర్మాణ పనులు వివాదానికి దారితీశాయి. మార్కెట్ యార్డు ఖాళీ స్థలాన్ని ఆక్రమించేందుకు అక్కడ వ్యాపారులే మురుగు కాలువను నిర్మిస్తున్నారని ఆరోపణలు వస్తుండగా పనులపై మార్కెట్ యార్డు అధికారులను అడిగితే మున్సిపాలిటీ పరిధి అని, మున్సిపాలిటీ అధికారులు తాము ఎలాంటి డ్రైనేజ్ పనులు చేపట్టలేదంటున్నారు. లక్షలు వెచ్చించి కాలువ నిర్మాణాన్ని చేపట్టింది ఎవరనే అనుమానాలకు దారితీస్తున్న మురుగు కాలువ నిర్మాణంపై ప్రత్యేక కథనం.
గద్వాలలోని వ్యవసాయ మార్కెట్ యార్డును ఆనుకుని రైల్వే స్టేషన్ రోడ్డులో జరుగుతున్న మురుగు కాలువ నిర్మాణం వివాదాస్పదమవుతోంది. పురపాలక సంఘం నిర్మించిన పాత డ్రైనేజీని ధ్వంసం చేసి కొందరు తమ అవసరాలు తీర్చుకునేందుకు సుమారు 40 లక్షలు వెచ్చించి కొత్త మురుగు కాలువ నిర్మిస్తున్నట్లు సమాచారం. కాల్వ నిర్మాణంపై ఆరా తీస్తే విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. గద్వాల వ్యవసాయ మార్కెట్ యార్డ్ 1956లో ఏర్పాటైంది. 1974లో అప్పటి మార్కెట్ యార్డ్ చైర్మన్ నిధుల సమీకరణ కోసం రైల్వే స్టేషన్కు వెళ్లే దారిలో మార్కెట్లోని కొంత స్థలాన్ని ప్లాట్లుగా విభజించి అప్పటి మార్కెట్ విలువ ప్రకారం 26 మందికి విక్రయించారు. సహకార చట్టం, మార్కెట్ యార్డు నిబంధనల ప్రకారం వ్యవసాయ ఉత్పత్తుల క్రయ విక్రయాలకు మాత్రమే వినియోగించుకోవాలని షరతులు విధించారు. ఆ స్థలం చుట్టూ ప్రహరీ నిర్మించారు. ప్రస్తుతం ఆ ప్రహరీ తొలగించి మిగిలిన స్థలాన్ని ఆక్రమించుకోవటానికి కొందరు ప్రయత్నిస్తున్నారు. సొంత నిధులతో డ్రైనేజీ నిర్మించుకున్న తర్వాత ఆ స్థలంపై వారు హక్కులు పొందడానికి రాజకీయ అధికారాన్ని వినియోగించుకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
నెల కాలం నుండి గద్వాల మున్సిపాలిటీలో ఏమి జరుగుతుందో అధికారులకు తెలియదు, ఇటు గంజి మార్కెట్కి సంబంధించిన వీళ్ళకి తెలియదు అంటే హాస్యాస్పదం. ఏ చిన్న డ్రైనేజ్ కూలగొట్టినా మున్సిపల్ అధికారులు సామాన్య ప్రజల మీద ఆగమేఘాల మీద చర్యలు తీసుకునేటోళ్ళు ఇంత పెద్ద ఎత్తున నుంచి 10 ఫీట్లకి నిర్మాణం చేస్తుంటే అది పర్మిషన్ లేకుండా ఎట్లా చూస్తూ ఊరుకుంటారు అనేది వింతగా ఉంది. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి దీని మీద ఎవరు అక్రమంగా నిర్మిస్తున్నారు, దీని వెనుక ఎంత పెద్దది వారు ఉన్నా కూడా వాళ్ళపైన చర్య తీసుకొని గద్వాల ప్రజలకు న్యాయం చేసి ఈ ప్రభుత్వ డ్రైనేజీని కాపాడాల్సిందిగా కోరుతున్నాము.
మార్కెట్ యార్డు ప్రహరీకి వ్యాపారుల భవనాలకు మధ్య కొంత ఖాళీ స్థలం ఉంది. ఈ ప్రహరీ ఆనుకొని వెలుపల మున్సిపాలిటీ డ్రైనేజీని నిర్మించింది. ఈ డ్రైనేజీని ప్రహరీని తొలగిస్తే నేరుగా ప్రధాన రోడ్డుపైకి భవనాలు కనిపిస్తాయి. జిల్లా కేంద్రం కావటంతో ఇక్కడి స్థలాలకు డిమాండ్ ఎక్కువగా ఉంది. దీన్ని గమనించిన వ్యాపారులు భవనానికి ప్రహరీకి మధ్య స్థలాన్ని తమకు విక్రయించాలని 2016లో మార్కెట్ యార్డుకు దరఖాస్తులు చేసుకున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు వ్యాపారులకు లబ్ధి చేకూర్చడానికి 2018 జులై 9న 26 మంది వ్యాపారులకు వారి భవనం వెనుకున్న స్థలం కొలత ప్రకారం విక్రయించడంతో మార్కెట్ యార్డుకు 83 లక్షల ఆదాయం వచ్చింది. స్థలం రిజిస్ట్రేషన్ సమయంలో ఖాళీ స్థలం అనుకుని మార్కెట్ యార్డుకు చెందిన ప్రహరీ ఇతర ఏ నిర్మాణానికి కూడా ఆటంకాలు కలిగించరాదని స్పష్టంగా పేర్కొన్నారు. ఈ నిబంధన బేఖాతరు చేస్తూ మొత్తం స్థలాన్ని ఆక్రమించుకుని షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మించడానికి కొందరు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. డ్రైనేజీ నిర్మాణాలపై మున్సిపల్ అధికారులు స్పందించి తాము ఎలాంటి నిర్మాణాలు చేపట్టడం లేదని, అక్రమ నిర్మాణాలను పరిశీలించి చర్యలు తీసుకుంటామన్నారు.
ఇప్పుడు ఇక్కడ మార్కెట్ కంపౌండ్ బయట కట్టే డ్రైనేజ్కి మా అసోసియేషన్కి కానీ మా వ్యాపార సంఘానికి సంబంధం లేదు. అది ఎవరు కట్టేది కూడా మాకు తెలియదు. అది మార్కెట్ బయట ఉంది. మార్కెట్ లోపల ఉంటే మనం మీరు మార్కెట్ సెక్రటరీ గారు అడగొచ్చు, ఏడిఎం గారు ఉన్నారు ఇక్కడ అడగొచ్చు, డిఎం గారు ఉన్నారు మార్కెట్ వాళ్ళు అడగొచ్చు. మార్కెట్ బయట జరిగేది కనుక అది మున్సిపాలిటీకి సంబంధించింది. మున్సిపాలిటీ వాళ్ళని కమిషనర్ మీరు అడగడానికి మీకు ప్రయత్నం చేయండి.
ఇక్కడ కంపౌండ్ వాళ్ళు తీసేసి వాళ్ళ షాపులు కట్టుకుంటామని వార్తలు వచ్చినాయి. వస్తున్నందుకు ముందస్తు చర్యగా నేను నోటీసులు ఇచ్చిన ఆ షాపులకు కంపౌండ్ వాళ్ళు గోడ ఎట్టి పరిస్థితుల్లో తీసేయరాదు అని ఇంతకుముందు అగ్రిమెంట్ చేసుకున్నాము. అదేవిధంగా ఎటువంటి అక్రమ కట్టడాలు కట్టరాదని నోటీసులు ఇవ్వడం జరిగినది. 26 మందికి ఇచ్చినాం. వాళ్ళ విషయం గురించి పై అధికారులకు లెటర్ ద్వారా కూడా తెలియజేయడం జరిగినది. ఇటు విషయము మా హెడ్ ఆఫీసులో కూడా తెలియజేయడం జరిగినది.
అంటే మార్కెట్ యార్డ్ దగ్గర డ్రైన్ వర్క్స్ కడుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ మున్సిపాలిటీ తరఫున ఆ వర్క్ మేము టేకప్ చేయట్లేదు. మార్కెట్ యార్డ్ కమిటీ వాళ్ళు చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్. యాక్చువల్గా అయితే మేము ఇన్స్పెక్షన్ చేసుకొని అది మా బౌండరీలకు వచ్చిందంటే దాన్ని ఆపేయడానికి నోటీస్ వాళ్ళకి సర్వీస్ చేయడం జరుగుతుంది. ఏ అధికారులు ఏమొచ్చిందంటే ఒకసారి వర్క్ జరుగుతుందంట, ఒకసారి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసుకోమని చెప్పినారు. ఆర్డీఓ గారిని టైం తీసుకొని కంబైన్డ్ ఇన్స్పెక్షన్ చేసుకొని.
డ్రైనేజీ నిర్మాణం వెనుక అసలు కారణాలు ఎలా ఉన్నా ఉన్నతాధికారులు స్పందించి మురుగు కాలువ నిర్మాణం ఎవరు చేపట్టారో గుర్తించి విలువైన ప్రభుత్వ భూమిని కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.